Hi, hello, welcome back to our channel. ఈరోజు మీకు ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలామంది అయితే రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. మరి వారికి రేషన్ కార్డు కొంతమందికి వచ్చినట్లుగా తెలుస్తుంది, చాలామందికి ఇంకా రాలేదు. మరి స్టేటస్ ఏంటి తెలియట్లేదు. మరి ఎప్పుడు వస్తుంది, ఎవరు ఇస్తారు, ఎలా వస్తుంది, సెకండ్ వెరిఫికేషన్ అయిందా లేదా, వీటన్నిటి గురించి మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మనం తెలుసుకోబోయే ముందు మీరు కూడా మన ఛానల్ని ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమున్న ప్రభుత్వ పథకాలు కానీ, ఇంకా ఏవైనా రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏది కూడా మనకు పథకం వచ్చినా కూడా మీకు ముందుగా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి, మీకు ఒక లైక్ చేయండి. Thank you. నేను ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేశారా? మీ ఆధార్ కార్డు నెంబర్తో ఇలా స్టేటస్ చెక్ చేసుకోండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే పలువురికి కార్డులు రాగా చాలామందివి వెరిఫికేషన్ దశలో ఉన్నాయి. అయితే దరఖాస్తుదారులు వారి అప్లికేషన్ స్టేటస్ను ఆధార్ కార్డు నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులతో మార్పులు చేర్పులకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వెరిఫికేషన్ పూర్తయిన వారికి కొత్త కార్డులను కూడా మంజూరు చేస్తున్నారు. అయితే దరఖాస్తుదారులు వారి అప్లికేషన్ స్టేటస్ చాలా సులభంగా తెలుసుకోవచ్చు. కేవలం మీ సేవా నెంబర్ మాత్రమే కాకుండా ఆధార్తో కూడా చెక్ చేసుకునే వీలు ఉంటుంది. ఆధార్ నెంబర్తో రేషన్ కార్డు స్టేటస్ ప్రాసెస్ ఇలా. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వాళ్ళు కింద ఇక్కడ లింక్ ఇస్తాను, ఒక లింక్. ఆ లింక్ ద్వారాగా మీరు రేషన్ కార్డు చెక్ చేసుకోవచ్చు. ఫుడ్ సెక్యూరిటీ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. వెబ్సైట్లోకి వెళ్ళి హోమ్ పేజ్
ఇలా మనం అయితే ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది హోమ్ స్క్రీన్. మరి ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. ఎఫ్ఎస్సి సెర్చ్ చేస్తున్నాను, అది ఇంకా రావట్లేదు. ఇక్కడ మనకు సైడ్లో ఒక నెంబర్ 1 తెలంగాణ ఏదో ఉంది కదా, దీన్ని పక్కకు మనము ఈ విధంగా వచ్చి ఆ ఇంటూ మార్క్ ఉంది కదా, దాన్ని తీసేయాలి. ఆ ఇంటూ మార్క్స్ మీద క్లిక్ చేస్తే అది వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఎఫ్ఎస్సి సెర్చ్ అనేటువంటిది తీసుకొని దానిపైన మనము రేషన్ కార్డు స్టేటస్ సెర్చ్ అని వస్తుంది చూడండి. ఇక్కడ రేషన్ కార్డ్ సెర్చ్ అని వస్తుంది. మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. అక్కడ మీకు ration FSC search, FSC application search అని మూడు ఆప్షన్లు వచ్చాయి. అందులో మనం ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్లోకి వెళ్ళినట్లయితే అక్కడ మీకు డిస్టిక్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఆ డిస్టిక్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ అని సెలెక్ట్ చేశాను. తర్వాత మీ సేవ నెంబర్ ఏదైనా మీకు అప్లై చేసినట్టు ఉన్నట్లయితే అక్కడ మీ సేవ నెంబర్ అనే అడుగుతుంది. ఆ మీ సేవ నెంబర్ మీరు అక్కడ ఎంట్రీ చేసినట్లయితే అక్కడ మీకు చూపిస్తుంది చూడండి, ఈ మీ సేవ నెంబర్ అని. అక్కడ మీరు మీ సేవ నెంబర్ ఏదైనా ఉంటే మీరు అప్లికేషన్ చేసినటువంటి ఆ మీ సేవ నెంబర్ వేయచ్చు. అక్కడ వేసిన తర్వాత సెర్చ్ అని చేయొచ్చు. లేకపోతే మీరు అప్లికేషన్ నెంబర్ ఏదైనా ఉన్నా, మీరు ప్రజాపాలనలో అప్లై చేసినటువంటి అప్లికేషన్ నెంబర్ ఉన్నా అక్కడ మీరు వేసినాక దాన్ని మీరు ఇక్కడ సైడ్లో రైట్ సైడ్లో వస్తుంది చూడండి, సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆ యొక్క స్టేటస్ కూడా చూపిస్తుంది. తర్వాత మీరు ఫుడ్ సెర్చ్ అనేది ఇక్కడ చూపిస్తుంది, ఎఫ్ఎస్సి సెర్చ్ అనేది చూపిస్తుంది చూడండి. ఇక్కడ మీరు వచ్చినట్లయితే దీంట్లోకి వచ్చినట్లయితే మీకు ఇక్కడ ఎఫ్ఎస్సి రిఫరెన్స్ నెంబర్ అడుగుతుంది, రేషన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, తర్వాత ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కూడా అడుగుతుంది. ఈ విధంగా మీరు పాత రేషన్ కార్డు నెంబర్ ఉంటే, ఇప్పుడు అంటే మీకు ప్రజెంట్ రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డు నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా మీరు అక్కడ వేసి సెర్చ్ చేసినట్లయితే మీకు మీ స్టేటస్ ఏంటి కూడా తెలిసిపోతుంది. ఈ విధంగా కూడా మీరు సర్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు ఎఫ్ఎస్సి రిఫరెన్స్ నెంబర్ అడుగుతుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తూ ఉంది. ఈ ఆప్షన్ చూపించినప్పుడు మీరు అక్కడ ఏదైతే ఆప్షన్ చూపిస్తుందో ఆ ఆప్షన్లో మీరు వేసినట్లయితే, వేసి అక్కడ సెర్చ్ చేసినట్లయితే మీకు ఏదైతే మీ స్టేటస్ ఉందో అది స్టేటస్ మీకు పూర్తిగా చూపిస్తుంది. ఎఫ్ఎస్సి సెర్చ్ కింద మీకు కార్డ్ రిజెక్ట్ అయితే ఎందుకు అయింది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు మీ యొక్క రేషన్ కార్డును స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా తెలుసుకోవడం వల్ల మీ కార్డును మరి మీరు ఎంత త్వరితగతిన మీరు తెలుసుకుంటే మీకు అంత బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ టైం మీరు వెళ్ళి మీరు ఏదైనా చేయించుకోవాలన్నా కూడా మీకు సులభతరం అవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు.
మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు మీ యొక్క కార్డు వచ్చిందా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి యుఐడి నెంబర్ ఆప్షన్ డిస్ప్లే కావట్లేదు. కాబట్టి ఇలాంటి సమయంలో మీ సేవలో దరఖాస్తు చేసుకున్న సమయంలో పొందే అప్లికేషన్ నెంబర్ను ఎంట్రీ చేసి కూడా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మీ రేషన్ కార్డు నెంబర్తో కూడా చెక్ చేసుకునే వీలు ఉంది. అప్లికేషన్ స్టేటస్ ఆధారంగా కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ లేదా మార్పులు, చేర్పులు సంబంధించిన ఓ అవగాహనకు రావచ్చు. అధికారిక వెబ్సైట్లో రేషన్ కార్డు స్టేటస్ వివరాలు అందుబాటులో లేకపోతే స్థానిక మండల ఆఫీసులను సంప్రదించవచ్చు. సంబంధిత అధికారులను అడిగి వివరాలను తెలుసుకోవచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలోనూ చాలామంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేస్తున్నారు. మొదట ఆఫ్లైన్లో దరఖాస్తుల స్వీకరణకే ప్రభుత్వం మొగ్గు చూపింది. తర్వాత మీ సేవ ద్వారా కూడా చాలామందికి ఈ నిర్ణయం స్వీకరించింది. చాలామంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న తర్వాత కూడా మీ సేవలను ఆశ్రయిస్తున్నారు. అయితే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మీ సేవలు చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేస్తూ వచ్చింది. ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తులను కూడా ఆన్లైన్ చేశారు. వీరిలో అర్హులను గుర్తించి కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. ఇక మీ సేవ ద్వారా స్వీకరించే దరఖాస్తులను కూడా పౌర సరఫరాల శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. అన్ని కోణాల్లో పరిశీలించి దరఖాస్తుదారుడు అర్హులైతే కొత్త కార్డును మంజూరు చేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ విధంగా కూడా
మీ యొక్క స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, మరి నా కార్డు వచ్చిందా లేదా, మరి ఎలా ఉంది, ప్రాసెస్ ఎలా ఉంది అనేది తెలియదు చాలామందికి. అందుకే ఈ యొక్క వీడియో మీకు చూపించినట్లుగా మీరు ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దీని ద్వారాగా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డు మరి వచ్చిందా లేదా, అది ఏ విధంగా ఉందా, అది తెలుసుకున్నట్లయితే మీరు ఫర్దర్గా మీరు మరి ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు అధికారులను సంప్రదించవచ్చు. దాని ద్వారా కూడా మీకు త్వరగా మీకు రేషన్ కార్డు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే మీకోసం ఈ వీడియో చేశాను. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే నా కోసం ఒక లైక్ ఇవ్వండి. ముందుగా మీకు ఇలాంటి సమాచారం అందుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.